ఇందాక మా వాళ్ళు మాట్లాడుతున్నారు, మా బీజేపీ సోదరులు. మరి సోనియా గాంధీ గారిని మోడీ గారు తెలంగాణ ఎట్లా ఇచ్చినావు, తల్లిని చంపి నువ్వు బిడ్డనిచ్చినావు అని నిండు సభలో అవమానించిర్రు ఆ రోజు. కనీసం ఎవరు మీరు అది కాదు అని తెలంగాణ నుంచి మరి బీజేపీ నాయకులు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ దానికి ఆ యొక్క విధానాలకు వ్యతిరేకంగా మాట్లాడలేకపోయారు. కాబట్టి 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 మేము ఎక్కడున్నా మేము పోరాటంలోనే ఉన్నాం, పోరాటంలోనే ఉన్నాం, పోరాటంలోనే ఉన్నాం, పోరాటంలోనే ఉన్నాము.
హరీష్ గారు, హరీష్ గారు,
1200 మందిని ఓకే, 1200 మంది అని ఆ రోజు కేసీఆర్ అని ఆయన అధికారానికి వచ్చినాక మళ్ళీ 400 మంది కుదించారు. కనీసం మీరైనా ఇవ్వలేదు. ఎక్కడ ఉన్నామనేది అంటే మేము ఎక్కడున్నాం? ప్రజలలో ఉన్నాం, ప్రజలలో ఉన్నాం, పోరాటంలో ఉన్నాం. తెలంగాణ ఉద్యమంలో నేను కూడా జైలు పోయించిన 7 రోజులు ములుగు కేంద్రంగా నిరాహార దీక్ష కూడా చేసినాం. నేను అనేది సరే అదే ఓకే, తెలంగాణ వచ్చిన తర్వాత కూడా తెలంగాణను కించపరిచే అవసరం అంటున్నా. ఓకే, మేము ఎక్కడున్నామని ఓకే, మేము ఎక్కడున్నామో ఈ రోజు అదే పార్టీతో మీరు అంటగాగుతున్నారు కదా. మేము ఆ రోజున్న పార్టీతోటి ఈ రోజు మీరు అంటగాగుతున్నారు కదా. ఆ పార్టీ మీద డిపెండ్ అయ్యే ఇలా కేంద్రంలో మీ ప్రభుత్వం నడుస్తుంది కదా అని నేను అంటున్నా. కాబట్టి నేను అనేది ఎస్, ఆ రోజైనా ఈ రోజైనా మా గొంతులు తెలంగాణ ప్రజల కోసం వినిపించినాం. నిండు సభలో సోనియమ్మను పట్టుకొని కాంగ్రెస్ను పట్టుకొని మీరు తల్లిని చంపి తెలంగాణ ఇచ్చారు, ఇది కరెక్ట్ కాదన్నప్పుడు ఇవాళ ఏం మాట్లాడుతున్నారు? ఈరోజు ఏం మాట్లాడుతున్నారు? అరే కాబట్టి అరే ఇవాళ రాజకీయాలలో వేరే రకం, కానీ కేంద్రంలో
ప్లీజ్. వెంకటరామరెడ్డి గారు,
పార్లమెంటు వేదికగా మాట్లాడితే మీరు ఎందుకు మాట్లాడలేదు?
వెంకటరామరెడ్డి గారు
పార్లమెంటు వేదికగా 10 ఏళ్లలో జాతీయ గీతం రాకుండా, రాష్ట్రీయ గీతం రాకుండా మీరు ఎందుకు మాట్లాడలేదు?
కూర్చోండి ప్లీజ్,
కాబట్టి అరే ఇవాళ తెలంగాణ ఇవ్వడాన్ని మీరు వ్యతిరేకించరే, తెలంగాణ ఇవ్వడాన్ని మీ మోడీ గారు వ్యతిరేకించిర్రు, తెలంగాణ ఇవ్వడాన్ని మీ మోడీ గారు వ్యతిరేకించరు.
ప్లీజ్. హరీష్ బాబు గారు,
కాబట్టి అధ్యక్ష అధ్యక్ష.
వెంకటరామరెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారు.